Welcome to STV news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ఆలయంలో స్వామివారికి లక్ష బిల్వార్చన మరియు ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ముఖమండపంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు దీపారాధన నిర్వహించారు. సందర్భంగా ఆలయ అర్చకులు ప్రహ్లాద్ మరియు చైర్మన్ సుధాకర్ మాట్లాడుతూ కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. తెల్లవారుజాము నుండి స్వామివారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారని అన్నారు.
ఒక్క ఫోటో శివయ్య దగ్గర నాది.
నాథాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః.
ఓం ప్రజాపతయే నమః.
ఓం హిరణ్యరేతసే నమః.
ఓం హిరణ్యరేతసే నమః.
ఓం దుర్దర్శాయ నమః.
ఓం దుర్దర్శాయ నమః.
ఓం గిరిశ
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. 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 హర హర మహాదేవ.
కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట. మరి ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మాస శివరాత్రి రోజు ఈ యొక్క శివాలయంలో ఉదయం నుంచి ఉదయం అభిషేకాలు చేయడం జరిగింది. మరి దాని తర్వాత కళ్యాణము, అమ్మవారి స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి కుంకుమార్చన చేయడం జరిగింది. కుంకుమార్చనతో పాటు ఇప్పుడు లక్ష బిల్వార్చన కూడా మరి స్వామివారికి చేయడం జరిగింది. ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు నిర్విరామంగా నడుస్తూనే ఉన్నాయి. మధ్యాహ్నము మరి కళ్యాణం చేసిన భక్తుడు అన్నదానం చేయించాడు. మరి ఇప్పుడు ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమం చేసిన వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నారు. మరి ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఇచ్చేస్తున్నారు. వారికి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమము రెండు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క మాస శివరాత్రి సందర్భంగా మరి భక్తులందరూ వారి కోరికలు మరి వారి నెరవేర్చాలని మేము మా యొక్క దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
స్వామి దేవాలయం ఇది. బీరంగూడ గుట్ట అద్భుతమైనటువంటి దివ్యమైన భవ్యమైన క్షేత్రం. ఇది 6వ శతాబ్దానికి సంబంధించినటువంటిది. ఇది సంగారెడ్డి జిల్లాలో ఒక పురాతనమైనటువంటి దివ్యమైన క్షేత్రం. ఈ క్షేత్రంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు మాస శివరాత్రిని దృష్టిలో ఉంచుకొని చక్కగా చాలామంది భక్తులు రుద్రాభిషేకము, అలాగే స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు యథావిధిగా ఉదయాది సమయం నుండి కొనసాగినవి. అలాగే చక్కగా కళ్యాణం కూడా చేశాము. ఇప్పుడు సాయంకాలం వేళ కూడా లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని పూర్తి చేశాము. అంతేకాకుండా ఇప్పుడు జ్యోతిర్లింగార్చన, కళ్యాణము, మళ్ళా అలా కల్చరల్ ప్రోగ్రాం, ముఖ్యంగా భజన కార్యక్రమాలు కూడా నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఇక్కడ దేవాలయం మన పాలక మండలి అధ్యక్షులు సుధాకర్ గారు ఉన్నారు, మా ఈవో శశిధర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పాలక మండలి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాలు జరిగే విషయంలో ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని విధాల వారి సహాయ సహకారాలు, వాళ్ళ తోడ్పాటును దృష్టిలో తీసుకొని చక్కగా కార్యక్రమాలన్నీ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కళ్యాణ కార్యక్రమాలు జరిగినవి, మళ్ళీ లక్ష బిల్వార్చన కార్యక్రమం జరిగింది, అన్న ప్రసాద వితరణ ఉన్నది. ఈ రకంగా ఈరోజు కార్తీక చతుర్దశిని పురస్కరించుకొని, మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాలన్నీ జరిగినాయి. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరిగినాయి. భక్తులందరూ కూడా ఈ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఇంకా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉన్నారు. మా పాలక మండలి సభ్యులు అందరూ కూడా ఇంకా రోజు రోజుకు ఏం చేయాలి, మనము ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి తపనతో వారు ఉన్నారు. వారి యొక్క కుతూహలానికి, వాళ్ళ ఉత్సాహానికి మేమందరం కూడా సహకరిస్తున్నాం. ఇంకా ఇంకా మున్ముందు ఈ కార్యక్రమాలు బాగా జరగాలని కోరుకుంటూ ఉన్నాం. శుభం.